దేశంలో కరోనా విజృంభిస్తున్న వేళ రోజురోజుకు కేసులు ఎక్కువవుతున్నాయి. జూన్ రెండు ఉదయం ఎనిమిది గంటల వరకు దేశంలో క్రియాశీల కేసులు నాలుగు వేలకు చేరువయ్యాయి. కేరళ, గుజరాత్, ఢిల్లీ, మహారాష్ట్రలో కోవిడ్ కేసులు గణనీయంగా పెరుగుతున్నట్లు అధికారులు పేర్కొన్నారు. కేరళ, కర్ణాటకలో కోవిడ్తో ఇద్దరు చనిపోగా ఈ ఏడాదిలో దేశంలో కరోనా మరణాల సంఖ్య ముప్పై రెండుకు చేరింది. దేశంలో మూడు వేల తొమ్మిది వందల అరవై ఒక్క క్రియాశీల కేసులు ఉండగా అత్యధికంగా కేరళలో వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు కేసులు నమోదయ్యాయి. మహారాష్ట్రలో ఐదు వందల ఆరు కేసులు ఉండగా ఏడుగురు మరణించారు. ఢిల్లీలో నాలుగు వందల ఎనభై మూడు, పశ్చిమ బెంగాల్లో మూడు వందల ముప్పై తొమ్మిది, గుజరాత్లో మూడు వందల ముప్పై ఎనిమిది, తమిళనాడులో నూట తొంభై తొమ్మిది, ఉత్తరప్రదేశ్లో నూట నలభై తొమ్మిది, ఒడిశా పన్నెండు, పంజాబ్లో ఆరు కేసులు నమోదయ్యాయి. వేగంగా పెరుగుతున్న కోవిడ్ కేసులపై స్పందించిన ప్రపంచ ఆరోగ్య వ్యవస్థ ప్రస్తుతమున్న వేరియంట్ అంతా ప్రమాదకరం కాదని వెల్లడించింది. ప్రజలు తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.